ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మనం నిత్య జీవితంలోని అనేక పనులు చేసుకుంటూ ఉంటాము. కొందరు జాబ్ చేసుకుంటూ ఉంటారు, కొందరు బిజినెస్ చేసుకుంటూ ఉంటారు, కొందరు డివోషనల్గా ఎన్నెన్నో మొత్తానికి రకరకాలైనటువంటి ఒక ప్రణాళిక ఉంటుంది. అలాగే ఉన్నప్పుడు పని ఒత్తిడి ఎక్కువైపోతూ ఉంటుంది. ఆ ఒత్తిడి వల్ల ఏం జరుగుతుంది, అనేక రకాలైనటువంటి సమస్యలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. ఆ టెన్షన్ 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 ఉన్నప్పుడు ఎన్నో రకాలైనటువంటి హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు అటు పని మానేయలేక, ఇటు ఇది క్లియర్గా శాంతంగా ఉండే పరిస్థితి లేక మొత్తానికి ఒక సఫర్ అయిపోతూ ఉంటాము. అలాంటప్పుడు ఏం చేయాలంట, దీనికి ఒక అస్ట్రాలజికల్ చిన్న రెమెడీ ఉంటుంది. ఎందుకంటే ఏదైనా వర్క్కి సంబంధించినటువంటి అంశానికి వచ్చినప్పుడు గ్రహాలలో చూసినప్పుడు జాబ్ రిలేటెడ్ కావచ్చు, ఏదైనా వర్క్ హెవీగా ఉన్నది కావచ్చు, ఇవన్నిటికి కూడా శని భగవానుడి యొక్క ప్రభావము ఉంటుందన్నమాట ఆ గ్రహస్థితిని. అలాంటప్పుడు ఏం చేయాలయ్యా అంటే దానికి చంద్ర ప్రభావము ఇలాంటివన్నీ కలుస్తూ ఉంటాయి. అలాంటి పరిస్థితులు ఏం చేయాలి అంటే అలాంటి ఒత్తిడి తగ్గాలన్నప్పుడు మనము డైలీ స్నానం చేసే బకెట్ నిండా నీళ్ళలోని, అది వేడి నీళ్ళు కావచ్చు, చన్నీళ్ళు కావచ్చు, ఆ నీళ్ళలోని కొద్దిగా నువ్వులు వేసుకోవాలి. ఆ నువ్వులు వేసుకుని స్నానం చేస్తూ ఉండాలి. అలా స్నానం అంటే సవస్త్రంగా ఉండాలి. సవస్త్రంగా స్నానం చేసినప్పుడు ఆ దోష నివారణ అవుతూ ఉంటుంది అన్నమాట. అది తిల స్నానం అంటారు దాన్ని. చాలా అద్భుతంగా ఉంటుంది. అలాంటి ఉన్నప్పుడు శని భగవానుడి యొక్క అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా చంద్ర ప్రభావం ఉంటుంది, మానసిక శాంతి ఉంటుంది, వర్క్లోని కొద్దిగా లోడు తగ్గుతుంది అన్నమాట ఈ దీని ప్రభావం. అయితే అప్పుడప్పుడు కొద్దిగా జాతకాలకి ఎలా ఉన్నప్పటికీ అతీతంగా ఇలాంటి ఏదైనా టెన్షన్ టెన్షన్ ఉన్నప్పుడు నవగ్రహాల్లో శని భగవానుడి దగ్గర ఒకసారి పూజ చేయించుకుంటే సర్వశుభాలు కలుగుతూ ఉంటాయి. వర్క్లోని అన్ని విధాలుగా శాంతం అవి ముందుకెళ్ళేటట్టు ఉంటుందన్నమాట. అందువల్ల ఇటువంటి చిన్న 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 చిన్నవి ఫాలో చేసినప్పుడు మానవ జీవితంలోని కొద్దిగా శాంతం అవుతూ ఉంటుంది. ప్రశాంతంగా ఏ పని చేసినా అది సక్సెస్ ఇస్తుంది. టెన్షన్ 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 టెన్షన్గా చేసినప్పుడు అది హడావుడిగా ఒక్కొక్కసారి అవుతాయి, అవ్వకపోతాయి, ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి అటువంటి ఉండడానికి, ప్రశాంతత రావడానికి, సరిగ్గా వర్క్లోని మంచి ప్రభావవంతమైనటువంటి రిజల్ట్స్ రావడానికి ఇటువంటి అన్నీ కూడా రెమెడీస్ ఫాలో చేసుకుంటూ ఉండాలి. మన పెద్దలు, ఋషులు, మునులు, యోగులు ఎన్నో వాటిల్లో రాసి ఇచ్చినటువంటి అంశాలన్నీ కూడా నేను చెబుతూ ఉంటున్నాను. అవి కొన్ని ఫాలో చేయండి, తప్పకుండా మంచి జరుగుతుందండి. ఓం నమః శివాయ.